సహజంగా చావు అనగానే మనకి ఏమర్థమవుతుంది? మనిషి ఎక్కువగా భయపడతాడు, తీవ్రమైన నొప్పిని భరిస్తాడు, గందరగోళంలో ఉంటాడు, అధిక టెన్షన్తో ప్రాణాలు వదిలేస్తాడు. కానీ మంచి నిద్ర నిద్రపోతూ తన ప్రమేయమే లేకుండా, తనకి ఎలాంటి స్పందన లేకుండా, ఆలోచన లేకుండా ప్రాణాలు పోయి ఉంటాయి. ఇది ఎప్పుడైనా ఆలోచించారా? బ్రెయిన్ మనిషి వేరు కాదు. బ్రెయిన్ పని చేయడం ఆగిపోతే మనిషి జీవితం ఆగిపోతుంది. ఇది మనందరికీ తెలిసిందే. మన శరీరంలో ఏ చిన్న ఫంక్షన్ జరిగినా బ్రెయిన్ ప్రమేయంతోనే జరుగుతుంది కదా. ఇంత పవర్ఫుల్ అయిన బ్రెయిన్ ఆ టైంలో ఎందుకు స్పందించదు? ఆ టైంలో బ్రెయిన్ ఏం చేస్తూ ఉంటుంది? ఈ పరిస్థితి ఎలాంటి వారిలో వస్తుంది అనేది ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ఇది సింపుల్గా ఒక్క లైన్లో చెప్పేది కాదు. దీనికి మూడు మూలమైన కారణాలు ఉన్నాయి, మూడు టైప్స్ ఆఫ్ సమస్యలు ఉన్నాయి. నిద్రలో అకారణంగా మరణించే పరిస్థితి వెనక మన శరీర మెకానిజం కొంచెం వింతగా బిహేవ్ చేసినట్టు అనిపిస్తుంది, ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. కాబట్టి ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మనలో చాలామంది బ్రెయిన్ అనగానే మనల్ని ఎప్పుడూ కాపాడుతూ ఉంటుంది, ఏదైనా సమస్య వచ్చినప్పుడు అలారం మోగించి అక్కడి నుంచి ఎస్కేప్ అయ్యేదా ప్లాన్ చేస్తుంది అనుకుంటారు. నిజమే, ఇది సెకండ్ ప్రియారిటీ. కానీ మొదటి ప్రియారిటీ ఏంటో తెలుసా? Survival optimisation. అంటే తక్కువ ఎనర్జీతో ఎక్కువ కాలం జీవించడం అన్నమాట. ఇది పాత కాలంలో, ఆదిమానవుల కాలంలో ఆహారం అనేది తక్కువగా దొరికేది కాబట్టి తక్కువ ఎనర్జీతోనే బతకాలి అనే మెకానిజం ఇప్పటి వరకు వచ్చింది, అలానే కంటిన్యూ అవుతుంది. ఇలాంటి పరిస్థితులలో ఎదురుగా ప్రమాదం ఉన్నప్పుడు మన బ్రెయిన్ రెండు రకాలుగా ఆలోచన చేస్తుంది. తక్షణమే అలారం మోగించాలా, లేక ఈ పరిస్థితిని కాసేపు భరించవచ్చా అని. అంటే సింపుల్ ఉదాహరణ, ఎదురుగా సడన్గా పెద్ద పులి వచ్చింది, వెంటనే తక్షణమే రియాక్ట్ అవుతుంది, ఇక్కడ నుంచి ఎస్కేప్ అయ్యేలా ప్లాన్ చేస్తుంది అలారం మోగించి. అదే కొంచెం దూరంలో పాము ఉంది, ఇది అంత పెద్ద ప్రమాదం కాదు, మనం ఈజీగా ఎస్కేప్ అవ్వచ్చులే అనే ఉద్దేశంతో కాసేపు ఈ పరిస్థితిని భరిద్దాం, అలారం వెంటనే ఇవ్వాల్సిన అవసరం లేదు అని భావిస్తుంది. ఇక్కడ అలారం అంటే ఏమీ లేదు, కన్ఫ్యూజ్ అవ్వకండి, సింపుల్ లాజిక్. ప్రమాదం ఉన్నప్పుడు బ్రెయిన్ పసిగట్టి అక్కడి నుంచి పారిపోవాలా లేదా అక్కడే ఉండి పోరాడాలా అని శరీరానికి సిగ్నల్ పంపించి శరీరాన్ని రెడీ చేయడం పరిస్థితికి. మామూలుగా ఎక్కువ భయంతో పారిపోయే సిచ్యువేషన్లో గుండె స్పీడ్గా కొట్టుకోవడం, ఊపిరి త్వరగా తీసుకుని వదలడం, చెమటలు పట్టడం ఇలాంటివి జరుగుతాయి కదా. అలాంటి శరీరానికి ఆ విధంగా రెడీ చేయడం అనమాట. దాన్ని మనం సింపుల్గా అలారం అంటున్నాం, అంతే. సో వెంటనే అలారం మోగించాలా లేదా ఈ పరిస్థితిని కాసేపు భరించాలా అని రెండు విధాలుగా ఆలోచన చేస్తుంది. నిద్రలో అకారణ మరణానికి ఇది మొదటి మూలం, గుర్తుపెట్టుకోండి. నిద్ర అంటే బ్రెయిన్ ఏ విధంగా ఆలోచన చేస్తుంది? ఇది శరీరాన్ని రిపేర్ చేసుకుంటే టైం.
నర్వ్స్ అన్నిటినీ రీసెట్ చేసే time, energy saving state time ఇది అని భావిస్తుంది కదా. ఇవన్నీ ప్రాపర్గా కరెక్ట్గా జరగాలంటే బ్రెయిన్ ఏం చేయాలి? స్లీప్ అనేది ఆటోమేటిక్ పైలట్ మోడ్లోకి వెళ్ళిపోవాలి. అంటే ఏం జరుగుతుంది? హార్ట్ బీట్ అనేది ఆటోమేటిక్ అవుతుంది, బ్రీత్ ఇన్ బ్రీత్ అవుట్ అనేది ఆటోమేటిక్ అవుతుంది. అదేంటి రోజు జరిగేది ఆటోమేటిక్గా అంటే కాదు. సింపుల్ లాజిక్ ఏంటంటే, ముందు మనం చెప్పాం కదా, పరిస్థితి వచ్చినప్పుడు breathe in breathe out, heart beat increase అవ్వడం అనేది మనం మామూలు రియల్ టైంలో కూడా డే టైంలో ఎక్కువగా నడిచేటప్పుడు ఒకలా ఎక్కువ తీసుకోవడము, నార్మల్గా ఉన్నప్పుడు ఒకలా తీసుకోవడం, ఇలా మారుతూ ఉంటాయి. కానీ నిద్రలో ఉన్నప్పుడు ఇలా కాదు, ఇవన్నీ ఆటోమేటిక్గా ఆల్మోస్ట్ ఒకేలా పనిచేస్తూ ఉంటాయి. అది మన చేతుల్లో ఉండదు నిర్ణయం, అది ఆటోమేటిక్గా జరిగే ప్రక్రియ జరుగుతూ ఉంటుంది. బ్రెయిన్ ఏమో రిపేర్లు చేసుకుంటూ ఆ పనిలో ఉండిపోతుంది అనమాట. అలాగే అలారం సిస్టమ్ని కూడా లిమిట్లో పెట్టేస్తుంది. అంటే చిన్న చిన్న మార్పులకి కూడా స్పందించకపోవడం అన్నమాట. ఇది రెండో మూలం. ఇలా నిద్రలో ఉన్నప్పుడు బ్రెయిన్ ప్రమాదాన్ని ఏ విధంగా ఆలోచిస్తుంది? ఇది డేంజరా, ఇది ప్రాణాలు తీసేస్తుందా అని ఏం ఆలోచన చేయదు. మార్పు ఎంత వేగంగా జరుగుతుంది అంటే, ఒకవేళ ఇది ప్రమాదం అయితే ఎంత వేగంగా మనల్ని వెంటాడుతుంది, మన దగ్గరికి చేరుతుంది, మన ప్రాణాలు తీసేస్తుంది అనేది థింక్ చేస్తుంది స్లీపింగ్ మోడ్లో ఉన్నప్పుడు. దీన్నే ఇంగ్లీష్లో రేట్ ఆఫ్ చేంజ్ డిటెక్షన్ అంటారు. ఆ సమస్య వస్తుంది అనే మార్పు వేగంగా జరిగిందంటే అలారం, లేదు చాలా నెమ్మదిగా జరుగుతుందంటే ఆ ప్రమాదాన్ని యాక్సెప్ట్ చేయడం, ఓకేలే పర్వాలేదులే ఇంకా జరగలేదు కదా అని. ఇదే మూడో మూలం అవుతుంది. ఇప్పుడు అసలు ఎందుకు ఇలా జరుగుతుంది, సమస్య అనేది ఎందుకు వస్తుందో చూద్దాం. సాధారణంగా ఈ పరిస్థితులలో ఆక్సిజన్ అనేది నెమ్మదిగా తగ్గిపోతుంది. దీన్ని ఇంగ్లీష్లో hypoxia అంటారు. అంటే శరీరానికి అవసరమైనంత ఆక్సిజన్ అందకపోవడం అన్నమాట. అంటే oxygen breathe in breathe out అనేది స్లో అయిపోవడం, లంగ్స్లో ఏ అయితే గాలి గొట్టాలు ఉంటాయో అవి నెమ్మదిగా క్లోజ్ అయిపోవడం, శరీరానికి కావాల్సినంత ఆక్సిజన్ అందకపోవడం. మరి ఇలాంటి టైంలో మన బ్రెయిన్ ఎందుకని స్పందించదు, మనల్ని ఎందుకని నిద్ర లేపదు? అంటే నిద్ర లేపాలి కదా, మనిషిని యాక్టివ్ చేయాలి కదా, ఏదో బ్రీత్ ఇన్ బ్రీత్ అవుట్ తీసుకోరా, ఏదో హాస్పిటల్కి పోరా అనేసి సహజంగా చెప్పాలి కదా. కానీ చెప్పదు. ఎందుకు? మూడో మూలం మనం చెప్పుకున్నాం చూడు, సమస్య నెమ్మదిగా వస్తుందా, ఎంత వేగంతో వస్తుంది అనేది థింక్ చేస్తుంది నిద్రలో ఉన్నప్పుడు అని. ఇక్కడ అదే జరుగుతుంది. బ్రీత్ ఇన్ బ్రీత్ అవుట్ నెమ్మదిగా స్లో అయ్యేటప్పుడు ఆ ఓకే మెల్లగా ఆక్సిజన్ అయితే వస్తుంది కదా, ఇదంత ఇప్పుడు ప్రమాదం ఏం కాదు కదా, ఇప్పుడు ఎందుకులే అలారం మోగించడం అనేసి తర్వాతలే తర్వాతలే ప్రస్తుతానికి ప్రమాదం లేదులే అనుకుని అలానే ఉండిపోతుంది. ఒక స్టేజ్కి ఏమవుతుంది, ఆక్సిజన్ తక్కువైతే బ్రెయిన్కి కావాల్సిన ఆక్సిజన్ కూడా వెళ్ళదు. బ్రెయిన్కి ఆక్సిజన్ కావాల్సిందే కదా, వెళ్ళదు. వెళ్ళనప్పుడు అప్పుడప్పుడు యాక్టివ్ అయ్యి అలారం మోగించే ఆ మాత్రం ఎనర్జీ కూడా బ్రెయిన్కి ఉండదు. ఆక్సిజన్ అందనప్పుడు కొన్ని ఐదారు సెకండ్లలోనే బ్రెయిన్ స్పృహ కోల్పోతుంది. తర్వాత హార్ట్ బీట్ అనేది పడిపోతుంది. ఇంకా lungs obviously breathe in breathe out slow అయ్యాయి కాబట్టి అయ్యి వర్క్ అవ్వవు. మెల్లగా అన్ని ఆర్గాన్స్ పనిచేయడం ఆపేస్తాయి. నీకు ఇక్కడ ఫస్ట్ షట్ డౌన్ అయింది ఎవరు? బ్రెయిన్. బ్రెయిన్ షట్ డౌన్ అయితే మనకు ఇంకా తెలివి ఉండదు. ఆ సమస్య పట్ల స్పందించే అవకాశమే లేదు. మన బ్రెయినే కదా మనకు సిగ్నల్ ఇవ్వాలి. అదే ముందు పడుకుండేస్తే అయిపోయింది, నిద్రలోనే ప్రాణం వెళ్ళిపోతుంది. అయితే ఎలాంటి వారిలో ఇది జరుగుతుంది? ఊపిరితిత్తుల సమస్యలు ఉన్నవాళ్ళు, ఎక్కువగా గురకబెట్టేవాళ్ళు, అంటే అధిక బరువు ఉన్నవాళ్ళు, స్మోక్ చేసేవాళ్ళు, రోజంతా నిద్రగా మజ్జుగా ఫీల్ అయ్యేవాళ్ళు, ఇలాంటి వారిలలో ఇది జరిగే అవకాశం ఉంటుంది. రెండో సమస్య వచ్చేసి హార్ట్ ఎలక్ట్రిక్ ఫెయిల్యూర్, అంటే ఇంగ్లీష్లో అరిథ్మియా అంటారు. అంటే గుండెకు సంబంధించి ఎలక్ట్రిక్ రిథమ్ అనేది ఏదైతే ఉందో అందులో లోపం అన్నమాట. అంటే ఈ స్కేల్లో ఈ విధంగా ఇంతలో పనిచేయాలి అనేది ఏదైతే రిథమ్ ఉంటుందో ఆ రిథంలో లోపం ఏర్పడుతుంది. ఎందుకు ఏర్పడుతుంది? ఈ సమస్య ఎందుకు వస్తుంది? ఎందుకు వస్తుందంటే హార్ట్ ఎలక్ట్రిక్ సిస్టమ్ అనేది నార్మల్గా సెన్సిటివ్గా ఉంటుంది. ఎలాంటి వారిలో ఉంటుందో చెప్తాను. ఇది సెన్సిటివ్గా ఉండిందంటే ఏమవుతుంది? నిద్రలో మన నర్వ్స్ అనేది కంట్రోలింగ్ మారిపోతుంది. అంతే కదా. ఎలక్ట్రిక్ ఏ విధంగా మామూలుగా ఫ్లో అవుతుంది, పాస్ అవుతుంది నర్వ్స్ ద్వారా కదా. ఆ టైంలో బ్రెయిన్ ఎందుకు మౌనంగా ఉంటుంది? ఎందుకు మనల్ని నిద్ర లేపదు? ఎందుకంటే హార్ట్ నుంచి ఈ ఎలక్ట్రిక్ రిథమ్ అనేది ఎప్పుడైతే లోపిస్తుందో వెంటనే ఎఫెక్ట్ అయ్యేది ఎవరు? బ్రెయినే. బ్లడ్ ఫ్లో హార్ట్ చేస్తుంది, హార్ట్లో నుంచి ఆక్సిజన్ వెళ్తుంది కదా బ్రెయిన్కి. అలాగే ఈ ఎలక్ట్రిక్ కూడా నర్వ్స్ సిస్టమ్ కూడా స్పందించవు, మార్పు వస్తుంది. సో ఈ సిగ్నల్ ఆటోమేటిక్గా మన బ్రెయిన్కి వెళ్ళదు కాబట్టి ఫస్ట్ ఫస్ట్ అదే మళ్ళీ ఒక ఐదు నుంచి ఏడు సెకండ్ల మధ్యలోనే స్పృహ కోల్పోతుంది. అది కోల్పోయిన వెంటనే మిగతా ఆర్గాన్స్ కొలాప్స్ అయిపోతాయి. అంటే మెల్లగా పనిచేయడం ఆపే ఆగిపోతాయి. ఏం జరుగుతుందో మనకు తెలియదు. ఎందుకు తెలియదు అంటే మన బ్రెయినే ఫస్ట్ ఎఫెక్ట్ అయింది కాబట్టి దాని నుంచి మనకు సిగ్నల్ రాదు కాబట్టి. అయితే ఎలాంటి వారిల్లో ఈ సమస్య వస్తుంది? హార్ట్ పేషెంట్స్లలో వస్తుంది, హై బీపీ ఉన్న వాళ్ళల్లో వస్తుంది, హై కొలెస్ట్రాల్ ఉన్న వాళ్ళల్లో వస్తుంది, అకస్మాత్తుగా నిద్రలో ఎక్కువగా ఉలిక్కి పడి తీవ్రంగా భయపడే వాళ్ళల్లో వస్తుంది. అలాగే జెనెటికల్గా వాళ్ళ వారసత్వంలో ఎవరన్నా సడన్గా ఇలాంటి ఇన్సిడెంట్ గురి అయి ఉంటే అది వీళ్ళకు కూడా ట్రాన్స్ఫార్మ్ అవుతూ వస్తుంది. స్ట్రెస్ అనేది ఎక్కువగా ఫీల్ అయ్యే వాళ్ళల్లో కూడా ఇది వచ్చే అవకాశం ఉంది. మూడవ సమస్య వచ్చేసి ప్రెడిక్టివ్ ప్రాసెసింగ్ ఎర్రర్, అంటే బ్రెయిన్ అంచనా అనేది తప్పు అవడం. మన బ్రెయిన్ భవిష్యత్తుని ఆ టైంలో తప్పుగా అంచనా వేస్తుంది. ఉదాహరణకి ఇప్పుడు నిన్ననే ఏదన్నా ఒక ఫిట్స్ లాంటివి ఏదన్నా వచ్చాయి, ఆ టైంలో ఏదో విధంగా బయటపడిపోయింది. అదే మళ్ళీ రొటీన్ లైఫ్లో ఒకవేళ వస్తే ఆ ఇదేం అవ్వదులే, ఇది భవిష్యత్తులో ఏమి ఇదేం సమస్యగా మారదులే, మన ప్రాణాలు ఏం తీయదులే అన్నట్టుగా. అంటే గతంలో ఏదైతే జరిగిందో ఆ ఎక్స్పీరియన్స్ని గుర్తుపెట్టుకుంటుంది. గుర్తుపెట్టుకుని ఆ ముందు ప్రమాదం లేదు కదా, ఇప్పుడు కూడా ఉండదులే అని నెగ్లిజెన్సీ అనమాట. ఆ ప్రమాదాన్ని అంచనా వేయలేదనమాట. ఎందుకంటే మన బ్రెయిన్ పాత అనుభవాల మీద నడుస్తూ ఉంది కాబట్టి. సింపుల్గా చెప్పాలంటే గతంలో జరిగినవి అన్నీ గుర్తుపెట్టుకుంటుంది, వాటిని ప్రాసెసింగ్ చేసి ప్రస్తుతం ఏదైనా ప్రమాదం ఉందా లేదా అనేది ఆలోచన చేసి నిర్ణయం తీసుకుంటుంది. సో ఈ నిద్రలో ఏదైనా సమస్య వచ్చిందంటే అది గతంలో సమస్య కాలేదు కదా, బయట పడిపోయినాం కదా అనుకొని ఇప్పుడు కూడా ఏం కాదులే అనుకొని నిర్ణయించుకుంటుంది, నెగ్లెక్ట్ చేస్తుంది. అది నెగ్లెక్ట్ చేసి ఏం కాదులే అనుకుంటే ప్రీవియస్ డేస్లో ఏదైతే ఒక సమస్య ఉందో అది ఈరోజు తీవ్రమైపోతుంది. ఈ సమస్య ఎక్కువగా ఎవరిలో కనపడుతుంది? ఎపిలెప్సీ అంటే ఫిట్స్ ఉన్న వాళ్ళల్లో, అలాంటి వారు సరైన టైంకి మందులు తీసుకొని వారిలో వెంటనే బయటపడిపోతుంది. ఆ ఫిట్స్ ఒకసారిగా తీవ్రమైపోయి అన్ఎక్స్పెక్టెడ్గా డెత్ వచ్చేస్తుంది. ఈ పరిస్థితులలో కూడా బ్రెయిన్ అనేది సరిగ్గా స్పందించదు. ఎందుకు? హాఫ్ బ్రెయిన్ అనేసి ఫిట్స్ గురి అయి ఉంటుంది, ఇంకో హాఫ్ బ్రెయిన్ ఏమో స్లీపింగ్ మోడ్లో ఉంటుంది. ఈ ఫిట్స్ కారణంగా ప్రాణాలు పోతున్నట్టు కూడా అలారం రాదు కాబట్టి మనకు ఆబ్వియస్లీ తెలియదు. ఇది ఈ కారణాల వల్ల అకారణ మరణం అనేది నిద్రలోనే తనకు తెలియకుండానే సంభవిస్తుంది. సింపుల్గా ఒకసారి చెప్తాను, గుర్తుపెట్టుకోండి. ఈ సంఘటనలు ఎందుకు జరుగుతాయి, ఎలాంటి పరిస్థితులు జరుగుతాయి అనేది. బ్రెయిన్ తక్కువ ఎనర్జీతో ఎక్కువ కాలం జీవించాలనుకుంటుంది కాబట్టి సేవింగ్ మోడ్లోకి వెళ్ళడం, నిద్రలో అనేది బ్రెయిన్ బాడీ రిపేర్ చేసుకోవడానికి, నర్వ్స్ని రీసెట్ చేయడానికి ఇలాంటి పనులు అనేటివి ఉంటాయి కాబట్టి breathe in breathe out, heart beat అనేది ఆటో పైలట్ మోడ్లోకి వెళ్ళడం, నెమ్మదిగా వచ్చే ప్రమాదాన్ని నిద్రలో ఉన్నప్పుడు సరే ఇది ప్రమాదం కాదు కదా అనుకొని తాస్కారం చేయడం, నెమ్మదిగా వచ్చే ప్రమాదాన్ని పట్టుకోలేకపోవడం, అంటే ఒక తాస్కారంతో ఇంకా రాలేదు కదా అనే ఒక నిర్లక్ష్యంతో. మన బ్రెయిన్ పూర్తిగా ఆక్సిజన్ మీదనే ఆధారపడటం, హార్ట్ ఎలక్ట్రిక్ ఫెయిల్యూర్ ఏదైతే ఉందో దానికోసం బ్రెయిన్ స్పందించడానికి టైం లేకపోవడం, పాత అనుభవాల మీద అంచనా అనేది తప్పడం, దీని కారణంగా సమస్య వస్తుంది. ఇక్కడ సమస్య ప్రాబ్లం అవుతుంది అని అలారం మోగలేదు అంటే మనిషి తనకు తెలియకుండానే శరీరం అనేది ఓడిపోవడం. సింపుల్గా చెప్పాలంటే అంటే తెలియకుండానే చచ్చిపోతారు అంతే. ఈ వీడియో చేయడం వెనక ఎవరిని భయపెట్టించడం నా ఉద్దేశం కాదు. ఇది మన శరీరంలో జరిగే ఒక ప్రాసెస్ కాబట్టి ఒక మినిమం అవగాహన ఉండాలి ప్రతి ఒక్కరికి అనే ఉద్దేశంతో ఈ వీడియో చేశాను. అసలు వీటిని అకారణ మరణాలు, అకారణ చావులు అని ఎందుకంటున్నారు? దాని అర్థం ఎలాంటి కారణం లేకుండా మనిషి చనిపోయాడు అని కాదు. ఇప్పటి వరకు మనం చెప్పుకున్న ఏ సిమ్టమ్స్ వేటి కారణంగా మనిషి చనిపోయినా సరే పోస్ట్ మార్టం రిపోర్ట్లో ఇవి రావు కాబట్టి దీన్ని అకారణ మరణం అంటారు. సో కంటెంట్ వర్త్ అనిపిస్తే ఒక లైక్ చేయండి. ఈ వీడియో పట్ల మీ ఉద్దేశం ఏదన్నా కానీ కింద కమెంట్లో చెప్పండి. ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటివ్ ఉపయోగకరమైన వీడియోలు నేను అప్లోడ్ చేసిన వెంటనే మీ ముందుకు రావాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you so much.